హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి మాదైతే నాటు ఇవాళ. దానికోసమని నారు పీకుతున్నారు. కూలోళ్ళు అయితే వచ్చారు. 30 మెంబర్స్ వరకు అయితే వచ్చారు ఈరోజు కంప్లీట్ కావాలని. నేను ఇంతకుముందు పెట్టాను కదా వీడియో, అది నెక్స్ట్ డే. తర్వాత ఈరోజు అయితే ఇక మొత్తం నారంతా పీకాలి, మొత్తం కంప్లీట్ అయితే చేయాలని చెప్పినాం. చాలా ఉంది పొలము ఈరోజు అయితే వేసేది. ఇగో ఇలా ఇద్దరు మనుషులు ఇంకా ఎగస్ట్రానే పెట్టినాం ఈసారి అయితే, ఎందుకంటే నారు వాళ్ళందరూ నారు పీకుతుంటే కట్టలన్నీ ఇట్లా బయటికి వరాలకి వేయాలి. ఇగో ఈ అబ్బాయి అయితే మొత్తం కట్టాలన్నీ వరాలకి వేస్తున్నాడు. నేను కూడా కొన్ని వేద్దాం అనేసి అనుకున్నాను. చూడండి చాలామందే వచ్చారు. వర్షం పడుతుంది కదా అలా అనేసి వాళ్ళు తలలకి ఇట్లా అనైతే కట్టుకున్నారు. చూడండి హాయ్ చెప్పండి అంటే ఇక అందరైతే లేచి హాయ్ చెప్పారు. ఒమ్మో నారు పీకాలి అని అన్నాం. చాలా జాగ్రత్తగా పీకుతున్నారు. ఇటు సైడ్ అయితే లాస్ట్లో కొంచెం వదిలేశారు. ఏంటి ఇవన్నీ ఇట్లా వదిలేశారు అని అంటే అవి గట్టిగా వస్తుంది అని అన్నాం. నేనైతే పీకి ట్రై చేశాను నారు పీకుదాం అనేసి, కానీ చూస్తే చాలా గట్టిగానే వస్తుంది. అంటే వేస్ట్ చేయడం ఎందుకు అంతగానం నారు అని నేను అనుకున్నాను. కానీ ఇగో చూడండి వామ్మో చాలా గట్టిగా వస్తుంది, నిజమేలే అని అనుకున్నాను. ఈ వాళ్ళే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నారైతే పీకుతున్నారు. పీకుతుంటూ ఇక చూడండి మస్తు ఇక ఈమె చాలా ఫాస్ట్గా పీకుతుంది. పాటలు పాడుకుంటూ మరీ చేస్తున్నారు పని అయితే. మొన్నటి కంటే ఈరోజు వచ్చిన వాళ్ళు చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారు. ఆడుతూ పాడుతూ పనిచేస్తే తెలియదు అన్నట్టుగా ఈమె ఇగో సాంగ్స్ పాడుతుంది. ఒకసారి వినండి ఆ పాటలు ఎలా ఉన్నాయో. భలేగా అనిపించింది నాకైతే ఆ పాట. అందుకనేసే కొంచెం అయితే నేను వీడియో పెట్టాను పాటది. ఇక ఎలా ఉందో మీరే చెప్పాలి పాట. కామెంట్ చేయండి నాకు ఆ పాట ఎలా ఉందో.
అప్పుడే రాదు హలో ఆదివారం కోరిందే ఉయ్యాలో, నీ పెద్ద కోడలికి ఉయ్యాలో ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో, నీ పెద్ద కోడలికి హలో ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో, నా పెద్ద కోడలికి ఉయ్యాలో.
ఇంకా ఆమెకి గొంతు బాగాలేదంట, లేకపోతే ఇంకా బాగా పాడేది. ఇట్లా నారు కట్టలు కట్టుకుంటూ నారు పీకుతుంటూ పాటలు పాడితే చాలా భలేగా అనిపిస్తుంది కదా ఆ పాటలు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే పాటలు అయితే పాడుకుంటూ నారైతే మొత్తం పీకేసారు. ఇగో దాని తర్వాత ఇగో చూడండి మొత్తం అయితే గట్టున పెట్టాము నారంతా. ఇటు సైడు పొలం అయితే ఇగో నాటు, ఇది మొత్తం నాటు వేయాల్సిందే ఇటు అటు మొత్తము. ఈరోజు కంప్లీట్ చేయాలి అని చెప్పాము. మళ్ళీ నాన్న ఒక్కడే ఉంటాడు కదా, ఇబ్బంది పడతాడు నాటు వేయాలంటే, అలా అనేసి ఎక్కువ మెంబర్స్ని పెట్టాము తొందరగా కంప్లీట్ కావాలనేసి. ఇగో తను అయితే నారు ఇటు సైడ్ మొత్తం మోసుకెళ్ళి మొత్తం నారైతే పంచేశాడు. ఇట్లా కర్రలు మళ్ళల్లా నారు పంచాలన్నట్టు నారు మొత్తం అయితే పంచేసాడు.
వర్షం అయితే పడుతూనే ఉంది లైట్గా, అయినా కూడా నాటు వేయడం అయితే ఆపలేదు. వీళ్ళైతే అసలు వామ్మో ఎంత కష్టపడుతున్నారండి, మామూలు కాదు అసలు. వర్షం పడుతున్నా కూడా నాటు మాత్రం ఆపకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నారు. ఈరోజు కంప్లీట్ చేయాలి అనేసి. చాలా కష్టం అండి నాటు వేయడం. అన్ని పనులు చేయడం ఒకటి, ఈ నాటు వేయడం అయితే చాలా కష్టము. బురదలో దిగి వర్షం పడుతున్నా ఏం చేస్తున్నా కూడా నాటు వేయడం ఎంత కష్టపడుతున్నారంటే వామ్మో. సామాన్యులు మన లాంటి వాళ్ళైతే అసలు వేయలేరు. ఇక కవర్లు వర్షం ఎక్కువైపోయిందని కవర్లు ఇలా కట్టుకొని మరీ వేస్తున్నారు. చూడండి వర్షం పడుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, వర్షం అయితే బాగానే పడుతుంది. కొంతమంది కవర్లు కట్టుకున్నారు, కొంతమంది అలానే కూడా వేస్తున్నారు. ఇంకా వీళ్ళు డైలీ చేస్తారు కాబట్టి వీళ్ళకి కొంచెం అలవాటు అయిపోయింది ఇలా నాటు వేయడం, ఎందుకంటే రోజు వెళ్తారు కదా అట్లా అని. నేనైతే చాలా రోజులు కాదు సంవత్సరాల తర్వాతనే వచ్చాను. నాన్న ఒక్కడే ఉంటాడు కదా, ఇంతమంది వచ్చారు కూలోళ్ళు, జస్ట్ కొద్దిగా రమ్మని చెప్తే నేనైతే నాటుకు రోజు వచ్చాను. నిన్న వచ్చాను, ఈరోజు వచ్చాను. వాళ్ళ కొంచెం ఏదన్నా కావాలంటే వాటరు అవి ఇవి తెచ్చియడము, చూసుకోవడమే పొలం దగ్గర అలా అనేసి తెచ్చాను. ఇగో ఇది మొత్తం నాటు వేయాలి చూడండి. ఇది కూడా ఇంకా ఇటు సైడు మాది రోడ్డు మిడిల్లో ఉంటుంది, అటు ఇటు పొలం ఉంటుంది మొత్తము. అగో చూడండి మందు చల్లుతున్నారు. ఫస్ట్ ట్రాక్టర్ పెట్టి దున్నాలి, దున్నిన తర్వాత మళ్ళీ ఎడ్ల ఏమంటారు గొర్రు తోలడం, దాని తర్వాత అప్పుడు మందేసి నాటేస్తారు అన్నట్టు. ఇంత ప్రాసెస్ ఉంటుంది నాటు వేయడంలో కూడా. మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చాము కానీ చాలా రోజులు అయింది కదా చూడక, మళ్ళీ అన్నీ కొత్తగా అనిపించింది నాకైతే. ఇక మధ్యాహ్నం హాఫ్ డే అయిపోయింది మొత్తం. అటు సైడ్ అంతా నాటైతే వేశారు. ఈ అన్నం తిన్న తర్వాత ఇటు సైడ్ వేయాలి మళ్ళీ అలా అనేసి ఇక అన్నం అయితే తింటున్నారు. వర్షం పడుతుంది లైట్గా, కింద కూర్చునే వాళ్ళు నిల్చున్నారు, ఇక నిల్చొని కూడా తింటున్నారు. అన్నం కూడా చాలా ఫాస్ట్గా తినేసారండి, ఎందుకంటే పొలం వేయడం కంప్లీట్ కావాలి కదా అనేసి. వీళ్ళు ఇటు మొత్తం కంప్లీట్ అయితే చేశారు వేయడము. ఇటు సైడ్ ఉంది పొలం, ఇంకా ఈరోజు అయితే కంప్లీట్ చేసుకుంటారు ఎట్లనైనా చేసి. మా పొలం అయితే నాటైతే కంప్లీట్ అవుతుంది. చూడండి, మీరు పొలం దగ్గరికి వెళ్ళారా, కంప్లీట్ పొలం నాటు వేశారా లేదా నా కామెంట్ అయితే చెయ్యండి. మీరు పొలం తెలిసిన వాళ్ళు తెలుసా తెలియదా ఇలా నాటు వేయడం అనేది కూడా నా కామెంట్ చేయండి. ఇంకో చూడండి నాటు వేయడం నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చాను కదా. మరి బాయ్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.